మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ధనుస్సు రాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ధనుస్సు రాశి వారికి అక్టోబర్ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ నెలలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ నెల ఎందుకని ఇంపార్టెంట్ అంటే, అక్టోబర్ నెలలో వచ్చినప్పటికీ గురువు యొక్క మార్పు అనేది జరుగుతున్నది. అక్టోబర్ నెలలో జరిగేటువంటి గురువు యొక్క మార్పు సప్తమంలో ఉన్నటువంటి యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు గురువు. గురువు ప్రధాన వీక్షణ వచ్చినప్పటికీ సప్తమ స్థానాన్ని ఎక్కువగా చూస్తాడు. అంటే ధనుస్సు రాశి వారి మీద ఈ యొక్క వీక్షణ అనేది ఎక్కువగా ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క వీక్షణ కొంచెం వరకు ఈ రాశిలో ఉండేటువంటి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. వివాహ సంబంధితమైన వ్యవహారాల్లోనూ ఆరోగ్యపరంగాను అనుకూలతని, అదేవిధంగా వయోవృద్ధులకి ఆరోగ్య సంబంధితమైనటువంటి సమస్యలు కలిగించేటువంటి శని ఉన్నప్పటికీ కూడా, అది యొక్క శని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆరోగ్యంలో రికవరీ అనేది కూడా ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఉద్యోగపరంగా కొన్ని సమస్యలు సృష్టించడానికి శని ఉండేటువంటి స్థానం అంత అనుకూలంగా లేదు. దాని ప్రభావరీత్యా ఉద్యోగపరంగా కొన్ని సమస్యలు అనేవి సృష్టిస్తూ ఉంటాడు శని యొక్క ప్రభావం. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ నెల అనేది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఇక్కడ మనం గమనించినట్లయితే శనికి సమసప్తక స్థితిలో ఉన్నటువంటి రవి అక్టోబర్లో 18వ తారీఖు వరకు సమసప్తకంలోనే ఉంటాడు. ఇది ఉద్యోగపరంగా యోగకారకమైనటువంటి ఫలితాన్ని, నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. అదేవిధంగా వచ్చినప్పటికీ నూతన ఉద్యోగ అవకాశాల్లో ఎక్కువగా మెండుగా రాగలుగుతాయి. అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. అదేవిధంగా కుజుడు 28వ తారీఖు వరకు లాభస్థానంలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. భూ సంబంధితమైనటువంటి విషయాల్లో, లావాదేవీల విషయాల్లోనూ, భూ సంబంధితమైనటువంటి విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాన్ని, పోలీస్ లిటిగేషన్స్ వ్యవహారాల్లోనూ అనుకూలతను, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. కోర్టులో జరిగేటువంటి కొన్ని వాదోపవాదాలు మీకు అనుకూలంగా రావటం మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో కూడా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ 28వ తారీఖు వరకు కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారు విదేశాన ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యపరంగా అక్టోబర్ 18 అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రాశిలో ఉండేటువంటి వారికి. అక్టోబర్ 18లో రెండు గ్రహస్థితుల్లో మార్పు అనేది ఉంది. ముఖ్యంగా వచ్చినప్పుడు రవి యొక్క మార్పు, అదేవిధంగా గురువు యొక్క మార్పు రెండు జరుగుతున్నాయి అన్నమాట. గురువు సప్తమం నుంచి అష్టమంలోకి, అదేవిధంగా రవి రాజ్యస్థానం నుంచి లాభస్థానంలోకి వస్తున్నాడు. లాభస్థానంలోకి కుజుడు రవి కలిసి లాభస్థానంలో 28వ తారీఖు వరకు సంచారం చేస్తారు. ఇది యోగాన్ని ఇస్తున్నది. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను, వృత్తిపరంగాను, వ్యాపార పరంగాను అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. రొటేషన్ బాగా ఉంటుంది అన్నమాట 28వ తారీఖు వరకు. ఎందుకంటే లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగాన్ని ఇవ్వగలుగుతాడు.
వ్యాపార పరంగాను రాజకీయ పరంగాను అనుకూలమైనటువంటి స్థితిలోకి ఈ యొక్క గ్రహస్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి సప్తమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి సంచారం చేయబోతున్నాడు. అష్టమంలోకి సంచారం చేయబోతున్నటువంటి గురువు ఇటువంటి ప్రభావం ఇస్తాడని చెప్పి కొంచెం భయాందోళన, ఆరోగ్యపరంగాను ఎలా ఉండబోతుంది అనేటువంటి ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. మనం ఇంతవరకు కుజుడు రవి ఇచ్చేటువంటి లాభాన్నే చూసాం. ఇప్పుడు గురువు ఇవ్వబోతున్నటువంటి కొన్ని కష్ట సంబంధితమైన వ్యవహారాలను కూడా చూసుకుందాం. ఎందుకంటే ఎలా ఉండబోతుంది అని చెప్పి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గురువు మనం ఎప్పుడైతే లగ్నాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి ఈ యొక్క గురువు ఎప్పుడైతే అష్టమంలోకి సంచారం చేస్తాడో దాని యొక్క ప్రభావం ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యంగా తీసుకోవాలి. ఆరోగ్యపరంగా రికవరీ అనేది ఉంటుంది. ఎందుకంటే రవి యొక్క బలమైనటువంటి స్థితి ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం అనుకూలతను కూడా ఇవ్వగలుగుతుంది. లాభస్థానంలో గురువు, రవి, కుజుడు కలయిక యుక్తాయోగం అంటారు. ఈ యొక్క యుక్తాయోగం వచ్చినప్పటికీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలతనే ఇవ్వగలుగుతుంది. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారు వయోవృద్ధులు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా డబ్బులు అప్పు ఇచ్చే సమయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇచ్చినటువంటి డబ్బు వస్తుందా రాదా అనేటువంటి ఒక ఆలోచన, మీమాంస అనేది కలుగుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గృహవాహన కొనుగోలు సంబంధితమైన వ్యవహారాలను, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలోనూ ముఖ్యంగా డాక్యుమెంట్స్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి. మీకు ఉండేటువంటి ధైర్యం మిమ్మల్ని జీవితంలో ముందుకు కంపల్సరీగా నడిపించేటువంటి ఒక శక్తిగా ఉంటుంది. వివాహాది సంబంధమైనటువంటి ప్రయత్నాల్లోనూ విలువైనటువంటి ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, డాక్యుమెంట్స్ కానీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఒక భూమి కొనేటువంటి సమయంలోనూ, అదేవిధంగా గృహాన్ని కొనేటువంటి సమయంలోనూ దాని మీద ఏదైనా లిటిగేషన్ వ్యవహారాలు ఉన్నాయా లేదా అని చెప్పి తెలుసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలే ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే రవి యొక్క కుజుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి మ్యాథమెటిక్స్లో బాగా రాణించగలుగుతారు. రావాల్సినటువంటి పేరు ప్రఖ్యాతుల సమయానికి రాగలుగుతాయి. వాటిలో ఎటువంటి సందేహం అనేది లేదు. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, ఎందుకంటే గురువు విద్యా మూలకంగా ఉంటాడు అన్నమాట. విద్యా మూలకంగా ఉన్నటువంటి గురువు అష్టమంలో సంచారం చేయటం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్గా చెప్పొచ్చు. కొద్ది కాన్సన్ట్రేషన్ లెవెల్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ యొక్క టార్గెట్ని మీరు ఎప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలి. ఎందుకంటే లగ్నాధిపతి అష్టమంలోకి వెళ్ళాడు, చతుర్థాధిపతి అష్టమంలోకి వెళ్ళినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారి మీద కొంచెం చదవాల్సినటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్డ్ చేయండి. ఎన్నో డిస్ట్రాక్షన్స్ జరుగుతున్నప్పటికీ కూడా మీరు ఏదైతే మీకు టార్గెట్ ఉందో అండ్ ముఖ్యంగా వచ్చినప్పటికీ ఏదైతే గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గృహంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి గృహ సంబంధితమైనటువంటి విషయాల్లోనూ, గృహంలో జరగాల్సినటువంటి శుభకార్యాల విషయాల్లోనూ, ఫైనాన్షియల్గా డబ్బు ఎక్కడ అప్పులు తీసుకొచ్చినటువంటి సమయంలోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ఈ యొక్క నెలలో ముఖ్యంగా వచ్చేటప్పటికి పుస్తక షాపుల యజమానులు, అదేవిధంగా వచ్చేటప్పటికి బంగారం వృత్తి వ్యాపారాలు కూడా వచ్చేటప్పటికి కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే గురు అతిచార స్థితిలో ఈ యొక్క నెలలో అష్టమంలోకి సంచారం చేయబోతున్నాడు. దాని యొక్క ప్రభావాన్ని ముందుగానే నేను గురు అతిచార స్థితి అని చెప్పడం జరిగింది. కాకపోతే ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా తృతీయంలో ఉన్నటువంటి రాహు యోగకారకుడు కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు ఇవ్వగలుగుతాడు. మనం నష్టాలు కూడా చెప్పడం జరిగింది, ఎటువంటి ప్రాబ్లం అనేది జరుగుతుంది అనేది కూడా. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల ముఖ్యంగా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, అదేవిధంగా వటవృక్షం కింద దీపారాధన చేయండి. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా ఉద్యోగపరంగా ఉండేటువంటి స్ట్రెస్ ఏదైతే ఉందో ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి ఎక్కువగా ట్రై చేయండి. దానికి ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారు సూర్యారాధన అనేది చేయాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, శనిగ్రహ మంత్ర జపం చేసుకోవటం అనేది యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. స్వస్తి.